నెల్లూరు జిల్లాలో అన్ని వసతులతో కూడిన 14 ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో ఈ ల్యాండ్ వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 14 ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. Soil విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో 3 బోర్లు అందుబాటులో ఉన్నాయండి. ప్రతి ఒక్క బోరు కూడా 3 ఇంచుల గ్రౌండ్ వాటర్ వస్తాయి. వాటర్ పరంగా చూసుకుంటే ఏ ప్రాబ్లం లేదండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉన్నాయి. ల్యాండ్ అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారు. పోతే చుట్టూరు ఫెన్సింగ్ కూడా వేస్తున్నారండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. స్టేట్ హైవే నుండి వచ్చేసరికి 4 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. సాయిల్ అయితే మీరు ఏదైతే చూస్తున్నారో అదేవిధంగా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి. ఇది లేదు అది ఉంది అని లేదు, అన్నీ ఉన్నాయి. బోరు, ఫెన్సింగ్, కరెంటు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 13 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. సింగిల్ తార్ రోడ్ అనుకొని 3 బోర్లు, ల్యాండ్ అంతా డ్రిప్ సిస్టము, చుట్టూరు ఫెన్సింగ్. ఈ బత్తాయి తోట వయసు వచ్చేసరికి ప్రజెంట్ 4 సంవత్సరాలండి. కాపులో ఉంది.